క్యాండిడేట్ బయట ఎట్లా పంపుతారు ఏం ఎవడో మరి పోలీసు బయట పంపింది ఒళ్ళు కలిసిందా ఏ టూ ఎయిటీ సెవెన్ ఏది బూత్ ఇదేనా అన్ను ఎత్తికేకి దిమాక్కరమైందా నువ్వు నువ్వులవడు ప్పుడు బయటికి రాదు గంటల వరకు బయటికి రాదు పోలప్పుడు వాడన్నా బయటికి పోతే తన్నుకుంటే తీసుకురా బయటికి ఓడన్నా నేను బయటకు పోలెప్పటికి తన్నుకుంటేదే బయటికి వాడు పోలీసు కానీ ఓడన్నా కానీ నిన్ను బయటికైనా పంపుతారు బే నువ్వు క్యాండిడేట్వి పోలెప్పటికి పో ఆఫీసర్ ఏమంటాడు ఆ ఉంటే ఉంటే మేము పోతే సస్పెండ్ అవుతాం ఇలా తర్వాత మేము అవుతా నాకు కేసేది లేదు నాకు

What are you doing here? You are supposed, you cannot ask him to go out. You are no one to send the candidate out. You have no business to do that. Anna, party. Behave yourself. Better behave yourself. How dare you ask my candidate to go out? <laughs> ఇస్తున్నావు మరి నేను పీవోను సార్ నాకు సంబంధం క్యాండిడేట్ కంప్లైంట్ చెక్ చేసుకోవాలి కదా సంబంధం లేదు ఇంటి పోయా

పక్కముతోలో సార్ 26 ఇయర్స్ అన్న 56 53 ఇయర్స్ అన్న ఓటేజ్ వెళ్లిపోయింది అక్కడ మొత్తం చెక్ చేయని ఓర్ ఏజెంట్ ఓర్ బుర్కా తీపి చెక్ చేయి చూపేని చెక్ చేసిన తర్వాతనే మీ ఓటిపి రాకాలి బుర్కా తీసి ఓటిపి చేయి చెక్ చేసొటేయాలి ಚೆಕ್ ಓಡ್ತಾ ಕ್ಯಾಂಡಿಡೇಟ್ ಬಯಕರ ನೀವು ಪಿಚೋನ್ ಲೆಕ್ಕ గడ్కొండదా <missan> ముందు <missan> చెక్ చెక్ చేసుకోవచ్చు చేసుకోవచ్చు ఎంపీ గారు మీ పోలీసు వాళ్ళు డ్యూటీ సక్కాసి ఇవన్నీ కావు మీ పోలీసు వాళ్ళు డ్యూటీ వేయాలి డ్యూటీ మీరు సక్క వేయాలి క్యాండిడేట్ బయటకి ఎట్లా పంపుతారండి క్యాండిడేట్ ఇక్కడనే ఉంటాడు మేము ఆయన అక్కడ లోపల ఉంటాడు నారాయణ గారు క్యాండిడేట్ లోపల ఉంటాడు ఐదు గంటల వరకు బయటికి రావద్దు మళ్ళీ నాకు ఫోన్ రావద్దు పంపితేనే వచ్చిన నేను నేను పంపితేనే వచ్చినా నువ్వు పంపలే మీ వాళ్ళు పంపిణులే పోలీసు వాళ్ళు పంపలే కంప్లైంట్ వేయండి ఒకటి ఉద్యోగం పోతుంది ఇప్పుడు మీ పోలీసు వాళ్ళే అది అర్థమైనా మీ పోలీసు వాళ్ళు చక్క ఉంటే దేశం ఉండదు